Hi friends, welcome back to Amaravati Ground Report channel. Previous వీడియోలో ఈ సిక్స్ రోడ్ స్టార్టింగ్ నుంచి ఈ లెవెన్ రోడ్ వరకు ఎక్స్ప్లోర్ చేశాం కదండి. ఈ రోడ్ లో కవర్ అవుతున్న సీఎం గారి హౌస్ కానీ, హౌస్ యొక్క construction present status, drainage works ఎలా జరుగుతున్నాయి, road construction E eleven road వరకు ఎలా ఉంది ప్రీవియస్ వీడియోలో చూసాం కదా. ఈ వీడియో దాని యొక్క కంటిన్యూషన్. ఈ వీడియో కూడా ఈ సిక్స్ రోడ్ రిలేటెడ్ గానే ఉండబోతుంది. ప్రీవియస్ గా చేసిన ఈ సిక్స్ వీడియో ఎవరైనా చూడకపోతే మన ఛానల్లోకి వెళ్తే ఫస్ట్ లోనే వీడియో ఉండటం జరుగుతుంది. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళి చూడొచ్చు. మేము I card and end card లో కూడా పాత వీడియోని లింక్ చేయడం జరుగుతుంది. ఈ వీడియో చూసిన తర్వాత కూడా ఆ వీడియో క్లిక్ చేసి మీరైతే వీడియో చూడొచ్చు. ప్రెసెంట్ వీడియోలో ఈ ఈ సిక్స్ రోడ్డు మ్యాప్ లో ఎక్కడి నుంచి ఎక్కడి వరకు కవర్ అవుతుందో చూద్దాం. అలానే ఈ సిక్స్ రోడ్ ఎండింగ్ నుంచి ఈ లెవెన్ రోడ్డు వరకు ప్రెసెంట్ రోడ్ స్టేటస్ ఎలా ఉందనేది ఈ వీడియో అయితే ఉండబోతుందండి. వీడియోలోకి వెళ్లే ముందు వీడియోని అయితే ఒక లైక్ చేయండి, దానివల్ల ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవడం జరుగుతుంది.
ఇలాంటి వీడియోస్ ప్రతిరోజు నేను మీకు తీసుకొస్తాను. అమరావతిలో జరిగే ప్రతి కొత్త విషయం నా లెన్స్లో నుంచి మీకు చూపిస్తాను. కానీ మీకు టైంలో రీచ్ అవ్వాలి అంటే కింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ని ఒక్కసారి నొక్కండి. Ready, let's go.
Amaravati master plan లో చూస్తే six road N nine road అంటే సెక్రటేరియట్ బ్యాక్ సైడ్ ఉన్న ఎన్ నైన్ రోడ్ దగ్గర స్టార్ట్ అవడం జరుగుతుంది. ఇది ఈ సిక్స్ రోడ్డు. దీని పక్కన చూడొచ్చు కమర్షియల్, రెసిడెన్షియల్, ఒక బరియల్ గ్రౌండ్ అయితే ఇక్కడ ల్యాండ్ అలొకేట్ చేశారు. ఈ మొత్తం కమర్షియల్, రెసిడెన్షియల్ ప్లేసెస్ అండి. బ్లూ కలర్ వేమో కమర్షియల్, ఎల్లో కలర్ వి రెసిడెన్షియల్. ఈ పెద్ద స్క్వేర్ ఉంది కదా, ఇక్కడే సీఎం గారి హౌస్ కి ల్యాండ్ అలొకేట్ చేయడం జరిగింది. అక్కడే కన్స్ట్రక్షన్ జరుగుతుంది ప్రెసెంట్. ఇక్కడ చూడొచ్చు ఆర్బీఐ, చిన్మయి స్కూల్ కి ల్యాండ్ అలొకేట్ చేశారు. గవర్నమెంట్ సిటీ అయితే క్రాస్ అవుతున్నాం అండి మనం. ఇక్కడ చూడొచ్చు ఏపీసీఓబికి, జర్నలిస్టులకి. ఇది గ్రే కలర్ కనిపిస్తుంది కదా, ఇదంతా తుళ్ళూరు గ్రామం అండి. పైన కింద చూడొచ్చు ట్రావెల్స్ హోటల్స్కి ల్యాండ్ అలొకేట్ చేయడం జరిగింది. ఇంకా ఫ్రంట్కి వస్తే ఇక్కడ ఐఎండికి ల్యాండ్ అలొకేట్ చేశారు గ్రే కలర్లో, మీరు చూడొచ్చు. ఇక్కడ ఒక కాలువ పాస్ అవుతుంది చూసారా స్ట్రైట్గా, ఇది గ్రావిటీ కెనాల్ అండి. ఇది గ్రావిటీ కెనాల్ త్రూనే ఈ రోడ్డు అయితే ఉండబోతుంది. ఇక్కడ అన్ని కమర్షియల్ ప్లేసెస్కి ఇచ్చారు. ఎల్ఎన్టీ IT tower కూడా ల్యాండ్ అలొకేట్ చేశారు. కింద గ్రే కలర్లో కనిపిస్తుంది కదా, ఇది అనంతవరం విలేజ్ అండి. ఇంకా ఈ అనంతవరం విలేజ్ దాటిన తర్వాత కొండలు అయితే ఉంటాయి. అక్కడ కర్వ్ తీసుకుని ఈ సెవెన్ రోడ్లో అయితే ఈ సిక్స్ రోడ్డు కలవటం జరుగుతుందండి. ప్రజెంట్ మనం ఈ సిక్స్ రోడ్ ఎండింగ్లో అయితే ఉన్నామండి. ఆ ఎదురు కనిపించేది అనంతవరం గ్రామం. ఆ అనంతవరం గ్రామం వెనకాల కొండ ఉంది కదా, ఆ కొండ దగ్గరే కర్వ్ తీసుకుని ఈ సెవెన్ రోడ్ దగ్గర అయితే ఈ రోడ్ ఎండ్ అయిపోవడం జరుగుతుంది. ఎదుర ఒక కాలువ పాస్ అవుతుంది కదా, ఇది గ్రావిటీ కెనాల్ అండి. గ్రావిటీ కెనాల్ రిలేటెడ్ గా కూడా ఒక వీడియో ఆల్రెడీ మనం చేయడం జరిగింది. ఆ వీడియో ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే మన ఛానల్కి వెళ్ళి చూడొచ్చు. ఇది బ్రిడ్జ్ కోసం ఇలా అయితే వేయడం జరిగిందండి.
ఇది ప్రజెంట్ ఈ సిక్స్టీన్ రోడ్ అయితే క్రాస్ అయ్యాం మనం. ఇక్కడ చూడొచ్చు డ్రైనేజ్ వర్క్స్, యూటిలిటీ డక్ట్స్కి రిలేటెడ్గా వర్క్స్ అయితే ఇక్కడ జరుగుతున్నాయి. ఇక్కడ వర్కర్స్ అయితే వర్క్ చేస్తున్నారండి డ్రైనేజ్ రిలేటెడ్గా. ప్లానింగ్ అయితే గీస్తున్నారు కొంతమంది వర్కర్స్. ఆ తర్వాత ఇక్కడ డ్రైనేజ్ వర్క్స్ అయితే చేసుకుంటూ అయితే వస్తున్నారండి. ఈ సిక్స్టీన్ రోడ్ దగ్గర నుంచి ఎన్ నైన్ రోడ్ దగ్గర వరకు వర్క్స్ అయితే చేస్తున్నారు. ఇక్కడ కూడా రైట్ సైడ్, లెఫ్ట్ సైడ్ చూడొచ్చు, వర్క్స్ అయితే జరుగుతున్నాయండి ప్రెసెంట్. ఈ రోడ్ వేయడం కంటే ముందు first drainage, utility, electricity, water pipe line ఇలాంటివన్నీ అండర్ గ్రౌండ్ యాక్టివిటీస్ అన్నీ ముందు కంప్లీట్ చేసుకుని ఆ తర్వాత రోడ్ వర్క్స్ అయితే చేయడం జరుగుతుందండి. ఈ సిక్స్ రోడ్కి సంబంధించి contract R V R projects private limited అనే కంపెనీకి అలొకేట్ చేయడం జరిగిందండి. వీళ్ళకి చాలా రోడ్ వర్క్స్ అయితే అలొకేట్ చేశారు. ఈ రోడ్ కన్స్ట్రక్షన్లో భాగంగా storm water drains, water supply network, sewage network కానీ, utility ducts, power and I C T, reuse water line, pedestrian tracks, cycle tracks, plantation works, street furniture, like lights అవన్నీ రోడ్కి సంబంధించిన మొత్తం వర్క్స్ అయితే వీళ్ళు ఈ కంపెనీ వాళ్ళే చేయడం జరుగుతుంది. దీని యొక్క స్టార్ట్ డేట్ వచ్చేసి ఇరవై ఎనిమిది ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదున ఈ కాంట్రాక్ట్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. దీన్ని ప్యాకేజ్ సెవెన్ కింద డివైడ్ చేశారు. మొత్తం ఇరవై నాలుగు నెలలు టార్గెట్ అయితే పెట్టడం జరిగింది ఈ రోడ్ కంప్లీషన్కి. ఈ సిక్స్ రోడ్ యొక్క మొత్తం పొడవు వచ్చేసి తొమ్మిది పాయింట్ ఎనిమిది నాలుగు కిలోమీటర్లు అయితే ఉండబోతుంది. వెలగపూడి దగ్గర స్టార్ట్ అయ్యి అనంతవరం దగ్గర అయితే ఈ రోడ్ ఎండ్ అవబోతుంది. ఈ రోడ్ కన్స్ట్రక్షన్ యొక్క ఎస్టిమేషన్ కాస్ట్ మూడు వందల ముప్పై ఏడు పాయింట్ రెండు కోట్ల కింద డిసైడ్ చేయడం జరిగింది. ఎదురొక బ్యాచింగ్ ప్లాన్ కనిపిస్తుంది కదా, అది బిఎస్ఆర్ సంస్థ వాళ్ళ క్యాంప్ ఆఫీస్ అండి. ఆ క్యాంప్ ఆఫీస్ దగ్గర ఈ బ్యాచింగ్ ప్లాంట్ అయితే వీళ్ళు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ రోడ్లో డ్రైనేజ్ వర్క్స్ అయితే కంప్లీట్ అయినాయండి. కంప్లీట్ అవ్వని ప్లేసెస్లో ప్రతి ప్లేస్లో ఈ సిక్స్టీన్ నుంచి ఎన్ నైన్ వరకు వర్క్స్ అయితే చేపడుతున్నారు డ్రైనేజ్ రిలేటెడ్గా.
ఇది ఎన్ ఫోర్టీన్ రోడ్డు క్రాస్ అవుతుందండి ప్రజెంట్. ఈ ఎన్ ఫోర్టీన్ రోడ్లోనే ఫోరెన్సిక్ ల్యాబ్ ఇవన్నీ ఉండబోతున్నాయి. ఈ లెఫ్ట్ సైడ్ తుళ్ళూరు గ్రామం ఉంటుంది. ఈ రైట్ సైడ్ ఒక ఎల్లో కలర్లో బ్యాచింగ్ ప్లాంట్ ఒకటి కనిపిస్తుంది కదా, ఇది ఆర్వీఆర్ సంస్థకి సంబంధించి camp office and batching plant అయితే ఇక్కడ వీళ్ళు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. లెఫ్ట్ సైడ్లో బ్లూ కలర్లోవి వర్కర్ షెడ్స్ అండి. చాలా పెద్ద ప్లాంట్ అయితే ఇక్కడ ఉందండి. ఇది ఆర్వీఆర్ సంస్థకి సంబంధించిన ప్లాంట్ ఇది. ఇప్పుడు ఆ ప్లాంట్ దాటిన తర్వాత నుంచి ప్రజెంట్ వీడియో చూస్తున్నాం మనం. ఆ రైట్ సైడ్లో కనిపించేవి ఎన్జిఓ టవర్లు అండి. లెఫ్ట్ సైడ్ ఏమో ప్రజెంట్ హైకోర్టు చూడొచ్చు. ఎదర్ రైట్ సైడ్లో ఒక లారీ క్రెయిన్ పనిచేస్తుంది కదా, అక్కడ సాయిల్ టెస్టింగ్ వర్క్స్ అయితే జరుగుతున్నాయండి ఎన్ థర్టీన్ రోడ్కి సంబంధించి. ఈ ఎన్ థర్టీన్ రోడ్ అనేది స్టార్టింగ్ పాయింట్ వచ్చేసి విజయవాడ హైదరాబాద్ హైవే దగ్గర అయితే ఉండబోతుంది. అక్కడ నుంచి స్టార్ట్ అయ్యి కృష్ణా నది దాటుకుంటూ ఈ ఎన్ థర్టీన్ రోడ్ అయితే రాబోతుంది. ఐకానిక్ గా బ్రిడ్జ్ అయితే నిర్మించడానికి డిపిఆర్ అయితే రెడీ చేస్తున్నారు. త్వరలోనే ఆ ఐకానిక్ బ్రిడ్జ్ రిలేటెడ్ వర్క్స్ కూడా స్టార్ట్ అవబోతున్నాయి. ఆ ఎన్ థర్టీన్ రోడ్ కి సంబంధించి రోడ్ వర్క్స్ అయితే ఇక్కడ చేపడటం జరుగుతుందండి. ప్రీవియస్ గా ఇబ్రహీంపట్నంలో ఉన్న పవిత్ర సంగమం దగ్గర నుంచి కృష్ణా నది మీద ఐకానిక్ బ్రిడ్జ్ చేసి అమరావతికి అయితే కనెక్ట్ చేద్దామని ప్లాన్ అయితే ఉంది. కాకపోతే ప్లాన్ చేసిన బ్రిడ్జ్ కి దగ్గరలోనే విజయవాడ వెస్ట్ బైపాస్ అయితే కృష్ణా నదిపై పాస్ అవడం జరుగుతుంది. అందుకని ప్లాన్ అయితే చేంజ్ చేసి ప్రీవియస్ గా ఏదైతే ఎన్ థర్టీన్ రోడ్ అనుకున్నారో అక్కడే ఈ ఐకాన్ బ్రిడ్జ్ మళ్ళీ ప్లాన్ చేయడం జరుగుతుంది. మనం గవర్నమెంట్ సిటీలోకి అయితే ఎంటర్ అయ్యామండి. ఇది స్ట్రైట్ లైన్ గవర్నమెంట్ జోన్ అయితే ఉండబోతుంది.
ఈ ఎదర్ నుంచి ఎన్ నైన్ రోడ్ వరకు, అంటే ఈ సిక్స్ రోడ్ స్టార్టింగ్ వరకు ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో కవర్ చేసామండి. సో వీడియో అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నాను.
మీకు ఈ వీడియో ఎలా అనిపించింది తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఛానల్కి కొత్తగా ఎవరైనా వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ అమరావతి అప్డేట్తో కలుద్దాం. Until then, thanks for watching the video. Bye.